హాయ్ అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుందండి, పౌర్ణమి వ్లాగు. సో ఇది మా ఊర్లో స్పెషల్గా ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నా అండి. మా శివాలయాన్ని తీద్దాము, కార్తీక మాసంలో పెడదాం అనుకుంటున్నాను, కుదరకపోవడం లేదండి. ఎందుకంటే పూజలు చేస్తూ ఉంటున్నాం కదా. సో ఈరోజు వచ్చేసి ఇక 365 ఒత్తులు వెలిగటానికి వెళ్తున్నాము. సో ఇక్కడ స్వయంభుగా శివుడు వెలిచాడండి. సో స్వయంభు శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం అండి, సుజాత నగర్ అండి. సో ఇక్కడ బాగా చాలా మహత్యం కల దేవుడండి. ఇక్కడ ఏంటంటే ఉత్తర కాశీ అని పేరు కూడా పిలువబడుతుందండి. ఎందుకంటే ఉత్తరం వైపుగా వాగు ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఉత్తర కాశీ అని కూడా అంటారండి. సో కాశీ తర్వాత కాశీ అంత స్థానం ఉన్నది అనేసి ప్రత్యేకత. ప్లస్ ఇక్కడ పక్కన ఊర్లలో జనాలు కూడా వచ్చి ఇక్కడే వెలిగించుకుంటారండి. చాలా బాగా జరుగుతుంది కార్తీక పౌర్ణమి అనేది, చాలా బాగా జరుగుతుంది. ఎంతమంది జనాలు ఉంటారో మీరే చూసి ఆశ్చర్యపోతారు, ఇంతమంది జనాలు వస్తారా అనేసి. ఇక్కడ వెలిసిండు కాబట్టి శివుడు చాలా వందల సంవత్సరాల క్రితం అండి. సో మా సుజాత నగర్లో అంటే మాకు చాలా బాగా అనిపించింది. కంపల్సరిగా మేము వెళ్తామండి, మండే అయినా సరే ఒక్కసారి కార్తీక మాసంలో కనీసం 2-3 టైమ్స్ వెళ్ళి రావాల్సిందేనండి. ఆ శివుణ్ణి దర్శించుకుంటేనే మాకు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. సో 365 ఒత్తులు వెలిగించడానికి మేము బయలుదేరామండి. సో ఎగ్జాక్ట్గా వచ్చేసి 5:15 అయిందండి. మళ్ళీ మేము రిటర్న్ ఎన్నింటికి వస్తామో చూడేయండి, చూసేసేయండి starting to ending. Okay friends, ఇంతమంది జనాల మీద కొంచెం అక్కడక్కడ క్లిప్స్ తీసాము, చూడండి.
But bye.
అలా నచ్చితే చూడండి, లేకపోతే లేదు, ఫోర్స్ ఏం లేదు. కాకపోతే కొన్ని కొన్ని అయితే అక్కడ సరౌండింగ్స్ ఏమేమి జరుగుతున్నాయి, అలా మేము వెలిగించినవి, అలా జనాలు కూడా 360 ఒత్తులు వెలిగించినవి, ఎంతమంది జనాలు వచ్చారు, దర్శనం ఎలా అయింది అది కూడా చూపించగలుగుతామండి. సో అందరూ చూసేసేయండి. Thank you so much friends.
Zoom చేస్తే ఎంత కదా.
సో ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి వాగు అని, ఉత్తర కాశీ ఇక్కడ వాగు ప్రవహిస్తుందని. సో ఇక్కడ అందరూ మట్టితో అంటే ఇసుకతో శివలింగాలు తయారు చేసి అక్కడ ఒత్తులు వెలిగించుకుంటారు. అందరూ కూడా నది స్నానంలాగా ఇక్కడ స్నానాలు చేసి మంచిగా చాలా చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారు భక్తులు అందరూ కూడా. సో అందుట్లో వాగులో కూడా మనకి వదిలేస్తూ ఉంటారు దీపాలని. సో కాకపోతే అక్కడి వరకు వెళ్ళి చూపించడం కుదరలేదు, కానీ మీకు కొంచెం ఒక బిట్ అయితే చూపిస్తున్నాము. చాలా బాగా అనిపిస్తుంది అండి ఇక్కడ శివాలయం. ఎప్పుడైనా మీకు వీలు కుదిరితే మాత్రానికి ఇక్కడ విజిట్ చేయండి. ఈ కార్తీక మాసంలో చాలామంది జనాలు వస్తారు, బాగుంటుంది.
వెళ్దామా? అవును.
అది దిగినానా?
వామ్మో, ఎంతమంది జనాలే. మీరు ఇచ్చారు కాబట్టి,
మేము ఇటం కాదు, కలర్స్ లైట్లు పెట్టడంలో బాగుంది.
చాలా చెప్పలే మరి, ఫుల్లుగుంటారు.
అన్నిటికీ వచ్చారు జనాలు అంత అయితే.
వామ్మో, ఎంతమంది ఉన్నారు జనాలు.
అంతే మరి.
త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళు.
దంపతులు విరాళంగా అందించారు. నంబుల వెంకటేశ్వర గారు అన్నదాన నిమిత్తం 111 రూపాయలు విరాళంగా అందించారు. దినకర కోటి ప్రభాకర లింగం తత్ప్రణమామి సదా శివలింగం.
అటు ఆడిపోతావు, అట్లా ఎట్లా పోతావు, ఆడికి పోతావు?
ఎలా అనిపించిందండి? చాలా బాగా అనిపించింది కదా. కార్తీక పౌర్ణమి రోజంటే ఇక మామూలుగా ఉండదండి. చాలామంది జనాలతో చాలా చక్కగా పూజలు చేస్తూ ఉంటారు భక్తులు కూడా. 365 స్పెషల్గా ఈరోజు వెలిగిస్తే చాలా మంచిదంటండి. సో ఒకవేళ కుదరని పక్షంలో అయినా సరే సోమవారమైనా అట్లా వెలిగించుకుంటే మంచిదంట. దేవాలయంలో కూడా మేము ఇంట్లో కూడా వెలిగించాము. సో శివాలయంలో కూడా వెలిగించడానికి వచ్చాము. ప్రతి ఒక్కరు కూడా ఎంత చక్కగా సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయ దుస్తులతో వచ్చి ప్రశాంతంగా వెలిగిస్తున్నారంటే మంచిగా కూర్చొని వెలిగిస్తున్నారు. చాలా బాగా అనిపించింది. సో దేవుడికి కూడా చాలా చాలా హారతులు ఇస్తున్నారు. అవే గంటలు మోగుతూ ఉన్నాయి.
దర్శనం చేసుకొచ్చాక కొబ్బరికాయలు కొడుతున్నారు.
ఫుల్లుగున్నారా?
అంటే వాళ్ళు ఆపారు కదా, లేకపోతే అయిపోయేది. పావు గంట, 10 నిమిషాలు, పావు గంట.
చూసారా అండి ఎంతమంది జనాలు ఉన్నారు, క్యూ ఎలా కట్టారు. ఇంకా మేము స్టార్టింగ్ ఆ ఒక పావు గంటలోనే ఎంతమంది జనాలు ఉన్నారు, కొంచెం వరకు అయితే తగ్గిపోయారు. అయినా కానీ క్యూ మాత్రం ఇక్కడి నుంచి అక్కడ దాకా కట్టారండి. మొత్తం 3-4 లైన్స్ కట్టారు క్యూ అయితే. సో చాలా బాగా ఇబ్బంది పడ్డాము. సో మా పిల్లలకి స్కూల్స్ టైం కాబట్టి స్పీడ్ స్పీడ్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇక అలా క్యూలోనే నిలబడిపోయాము. ఇక్కడికి వస్తున్న ప్రతి భక్తుల్ని మేము కనుక్కున్నాము, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. మేము వచ్చేటప్పుడైతే ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే చాలా దూరం నుంచి వస్తున్నారు జనాలు కూడా. చాలా బాగా అనిపించింది.
ఇదైతే లోపలండి, లోపలికి వెళ్ళాము. మొత్తానికైతే లోపలికి ఎలాగో వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు స్కూల్ టైం అవుతుంది కాబట్టి ఎట్లా కొట్లా రిక్వెస్ట్ చేసి వెళ్ళాల్సి వచ్చింది. సో బేసిక్గా మేము ఇటు సైడే ఉన్నాము, కాకపోతే ఫుల్గా ఉన్నారు జనాలు మేము ఉన్నప్పుడైతే. ఇప్పుడు కొంచెం రద్దీ తక్కువైంది, ఎందుకంటే పోలీస్ వాళ్ళు వచ్చి కొంచెం కంట్రోల్ చేశారు. బాగా జరిగింది దర్శనం అయితే. కాకపోతే ప్రతిరోజు జరిగిన విధంగా అయితే జరగదు కదా, ఏదో దండం పెట్టేసుకున్నాము, ప్రశాంతంగా అయితే బయటకు వచ్చేసాము. కాకపోతే చాలా బాగా అనిపించిందండి, మంచిగా అనిపించింది. గుడిలో వాళ్ళైతే మేనేజ్మెంట్ చేసే వాళ్ళైతే భక్తులైతే కూడా చాలా హెల్ప్ చేస్తున్నారండి. పోలీస్ వాళ్ళు కూడా అంతే, చాలా కంట్రోల్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. మాకైతే పూర్తిగా దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. బయటికి ఎలా వెళ్ళాలా అనేసి ఆలోచిస్తున్నాం, అంత ఘనంగా రద్దీ ఉంది. సో ఎక్కడంటే అక్కడ పౌర్ణమికి సందర్భంగా కాబట్టి ఒత్తులు వెలిగించేశారు కాబట్టి నడవటానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అలానే వెళ్తున్నాము.
నా వల్ల కాదు, తొంటి నొప్పి లేస్తాను.
కరెంట్ లేదు. అరే అరే,
స్వామివారి అన్నప్రసాదానికి
ఒక రూపాయి తీసుకొచ్చి ఇయ్యొచ్చుగా పాపం వాళ్ళకి, చేయొచ్చుగా, ఏమైంది మంచిగా. ఎంత మంది ఫుల్ జనం ఉన్నారు అసలు ఇంతగానంగా జనాలు.
సో ఈరోజు ప్రసాద దాతలు వచ్చేసి మేమేనండి. సో ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు.
సో అందులో మేము ఒకళ్ళము.
దూపకుంట్ల పూర్ణచంద్ర అండ్ సన్స్ వచ్చేసి పులిహోర అండ్ శనగలు పెట్టారు.
ప్రసాద దాతలు.
అది మంచిగా ప్రసాదం తీసుకున్నాము, ఇంకొచ్చేసాము. బయటికి రాగానే ఆ విగ్రహాన్ని చూస్తున్నారా? ఊరికూరికే నేను విగ్రహాలను చూపిస్తున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే మా వారు ఆ విగ్రహాలు తీయండి తీయి తీయి అనేసి అంటున్నారు. ఎందుకంటే ఆ విగ్రహాలు మేమే ఇచ్చామండి అక్కడ, మేము ఇంకొకళ్ళం ఇద్దరం కలిసి ఇచ్చాము. సో మాకు హ్యాపీగా ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఆ విగ్రహాలను చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నా కదా వాగు అన్నది అదే ఉత్తర కాశీ వాగు. ఇక్కడ ప్రత్యేకత అనేది ఇది. ఇక్కడ శివాలయం కాశీ తర్వాత రెండో కాశీ అని పేరు పిలువబడినది. సో అదేనండి వాగు. ఇంకో ఈ విగ్రహాలు చాలా బాగా అనిపిస్తాయండి, మాకు మనశ్శాంతిగా అనిపిస్తాయి. అక్కడికి కూడా వెళ్ళి నమస్కరించేసాము. సో ఇక్కడ శివలింగం పైన కట్టారు. ప్రతి భక్తులు వచ్చేసి ప్రతిసారి అభిషేకం చేయించాలంటే కుదరదు కదా, ఇక్కడే అభిషేకం చేస్తున్నారు. పాలతో, పెరుగుతో, తేనెతో అలా పంచాభిషేకం చేస్తున్నారు వాళ్ళంతగా వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో అలా చేసేస్తున్నారు. అయిపోయింది, ఇక బయటకు వచ్చేసాము. తెల్లారిందండి. మొత్తానికైతే 1 అవర్ పైనే పట్టింది మా దర్శనం అనంగా, మా పూజ అనంగా. నేను చెప్పే కదా ఎండింగ్ వరకు చూపిస్తానండి ఈ బ్లాగ్ అనేసి. చూడండి, నేను స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నాము. తెల్లారింది కాబట్టి. మేము ఇందాకలో వచ్చేటప్పుడు నైట్ అయిపోయింది. అంటే నైట్ అంటే తెల్లవారుజామున 5:15కి అలా వచ్చాం కదా.
అయిపోయింది.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా 6:30 అయిపోయింది. సో పిల్లల స్కూల్ టైం కాబట్టి ఇంకా కొంచెం 2-3 గుళ్ళకి వెళ్ళాలి కదా మనం కూడా పౌర్ణమి సందర్భంగా. Okay friends, bye bye, continue the video.
ఆగా. టైం ఎంత అయ్యి ఉండొచ్చు?
అన్నదాన నిమిత్తం 100 రూపాయలు సమర్పించినారు. చలమల గోవిందు బేతారుడు వాస్తవ్యులు అన్నదాన నిమిత్తం 100 రూపాయలు సమర్పించినారు.
అమ్మో.
చెప్పాను కదా స్టార్టింగ్ టు ఎండింగ్ అని. మేము తెల్లవారుజామున వచ్చాము 5:15కి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 6:30 ఎబోనా అయింది. సో అయిపోయింది. ఆ లెఫ్ట్ సైడే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నాం. సో మేము కూడా కార్ అక్కడే పార్కింగ్ చేసాము. చాలా ఫుల్గా క్రౌడ్ ఎక్కువ ఉందండి. సో ఇక్కడి నుంచి అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాము. కాకపోతే ఇదే హాయిగా ఉందండి. ప్రతి సంవత్సరం అయితే కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉండేది వెహికల్స్ కొంచెం. ఇప్పుడు ఇక్కడ కార్లు ఆఫ్ చేయడం వల్ల చాలా మంచిగా అనిపించింది. సో మొత్తానికైతే మా ఇష్టదైవం ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. Bye friends. మేము డైలీ కార్తీక పురాణం కూడా పెడుతున్నాము మా ఛానల్లో. అందరూ తప్పకుండా వినండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. మీ అభిమానం ఎప్పుడూ ఎల్లవేళ ఇలానే ఉండాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ పౌర్ణమి. ఓం నమః శివాయ.